ఇప్పుడు ఆ ఎంఓ అయిందా? ఎంఓ అయిన వెంటనే నిన్న రహేజా గ్రూప్ వాళ్ళు ఏమన్నారు, 2500 కోట్లు వైజాగ్ లో పెట్టుబడి పెడతాం మేము, IT park ఏ రకంగా మాదాపూర్లో, హైదరాబాద్ మాదాపూర్లో రహేజా IT towers ఉన్నాయో, అలాగే బెంగళూరులో ఉన్నాయో, లేకపోతే ఢిల్లీలో ఉన్నాయో ఆ రకమైన IT towers కడతాము, మాకు ల్యాండ్ ఇవ్వనన్నా. ఎందుకు వస్తున్నారండి వాళ్ళు? ఎందుకు వస్తే ఇన్ని 11 ఏళ్ళ వరకు ఎందుకు మాట్లాడలేదు, ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎకో సిస్టమ్ ఎలా డెవలప్ అవుద్ది? ఒకటి సార్, ఇప్పుడు ఏ రకంగా ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంటే, ఇప్పుడు మనం యూట్యూబ్ లో చూసినా లేకపోతే యూట్యూబ్ లో గూగుల్ లో కదా, యూట్యూబ్ లో మనం ఒక వీడియో కొట్టామనుకోండి, అది ఎక్కడికి వెళ్తుంది? వెళ్ళి ముంబైలో సబ్సీ కేబుల్కి వెళ్ళి, సబ్సీ కేబుల్ సింగపూర్ వెళ్ళి, సింగపూర్ అమెరికా వెళ్ళి, అమెరికా సర్వర్ లో ఉన్నటువంటి ఈ MahaaTV ఫైల్ ఎక్కడుందో ఎతికి అది పట్టుకొచ్చి మళ్ళీ ఆ దారిలో మనకిస్తుంది. దానికి ఎంత టైం పడుతుంది? సో ఇప్పుడు ఏమవుతుంది, అక్కడికి అమెరికా వెళ్దో సింగపూర్ వెళ్దో వైజాగ్ వస్తాయి. 2029-30 కల్లా కమాండ్ వైజాగ్ వెళ్ళిపోతే ఆ వైజాగ్ టు హైదరాబాద్, వైజాగ్ టు కాకినాడ ఎంత స్పీడ్ గా డౌన్లోడ్ అప్లోడ్ అవుతాయండి? దానివల్ల కొత్త జనరేషన్ జాబ్స్ ఎలా క్రియేట్ అవుతాయి? కొత్త జనరేషన్ ఎకో సిస్టమ్ కంపెనీస్ already ఇప్పుడు కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్, టీసీఎస్ రెడీగా ఉంది, సిఫీ రెడీగా ఉంది. దీనివల్ల అన్ని మిగతా కంపెనీలు వస్తాయనే కదా రహేజా IT towers కడతానంటుంది, ఎందుకు పెరుగుతాయనే కదా రహేజా IT towers కడతానంది. మరోటి ఈ రకమైన ఎకో సిస్టమ్ ఇక్కడే కాదు, అలాగే డేటా సెంటరే కాదు, మనం ఉట్టి డేటా సెంటర్ గురించి మాట్లాడుకుంటున్నాం. Not only data center, artificial intelligence hub పెడుతున్నారు, అది కూడా ఒకటి అడిషనల్ గా. ఈ రెండు వేరు వేరు, డేటా సెంటర్ వేరు, ఆర్టిఫిషియల్ హబ్ ఇంటెలిజెన్స్ హబ్ వేరు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ వల్ల అనేకమైన ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. మళ్ళీ ఈ ఇంపాక్ట్ భారతదేశంలోనే కాదు, ఇది ఏషియా మొత్తానికి ఎఫెక్ట్ చేస్తుంది. ఏంటి, ఏషియా మొత్తానికి వైజాగ్ గేట్వే కాబోతుంది. ఏషియా మొత్తానికి ఇక్కడ నుంచి గేట్వే కాబోతుంది. దాంతో బిజినెస్ పెరుగుతుంది, ప్రత్యక్ష పరోక్ష బిజినెస్ పెరిగితే భారతదేశం నుంచి ఆ యొక్క దేశాలకి. మరొకటి, మనం నికోబార్ ఐలాండ్స్ లో సింగపూర్, ఇప్పుడు సింగపూర్ అంత బాగా పెరగడానికి కారణం ఏంటంటే అమెరికా నుంచి సింగపూర్ డైరెక్ట్ గా సబ్సీ కేబుల్ ఉంది, డేటా కేబుల్. అందుకనే వాళ్ళకి అన్ని కంపెనీలు సింగపూర్ లో రావడానికి హెల్ప్ అయింది. ఈ రోజు వైజాగ్ కూడా అటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే మనం నికోబార్ ఐలాండ్స్ లో సింగపూర్ తరహా ఇది మలక్కా స్ట్రైట్ టైట్ అయిపోయింది, అక్కడ అవ్వట్లేదు ఎక్కువ షిప్స్. దానికి ఆల్టర్నేటివ్ గా మనం నికోబార్ ఐలాండ్స్ డెవలప్ చేస్తున్నాం. దానికి సబ్సీ కేబుల్ ఆల్రెడీ చెన్నై నుంచి అండమాన్కి వేసాం. ఇప్పుడు ఈ వచ్చే కేబుల్ కూడా దాంతో అనుసంధానం అవుతుంది. దాంతో ఏంటి, మన నికోబార్ ఐలాండ్స్ వచ్చే ప్రాజెక్టు వచ్చే 10 ఏళ్లకి భారతదేశంకి వచ్చే రెవెన్యూలో ఒక 20%, 15% మొత్తం రెవెన్యూ ఆ నికోబార్ ఐలాండ్స్ నుంచి రాబోతుంది వచ్చే 15-20 ఏళ్ళలో. సో ఇది లాంగ్ టర్మ్ స్ట్రాటజీ అండి. ఇదేదో మనం ఏదో ఇప్పుడు కూపస్థ మండూకాల్లో ఉండిపోయి నా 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 నూతిలో ఉండి నా నూతి ఎక్కే పీతలు లాగటం, ఎక్కే పీతలు లాగటం, దిగే పీతలు లాగటం, ఈ చూసిన బ్యాచ్ దీనివల్ల అర్థం కాదండి. లాంగ్ టర్మ్ ఇంప్లికేషన్స్ చాలా దూరం ఆలోచించి ఈ యొక్క రాయితీలు కానీ ఈ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ జరిగిపోతుంది. భారతదేశంలో వచ్చే 10 ఏళ్ళలో చూడండి ఏ రకంగా ఈ data center is going to be engine for development. 2047 Viksit Bharat, స్వయం సమృద్ధి భారత్ సాధించడానికి ఇది ప్రత్యేక చోదకం కాబోతుంది. ఇది నో డౌట్.